బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మెడిటేషన్ ఎనర్జీ కోసం ఎలా చేయాలి, ఎలా మోటివేషన్, మెడిటేషన్ ఎన్ని రకాలు ఉంటాయి, ఎలా దీన్ని ప్రాక్టీస్ పెంచుకోవాలి, ఎలాగా కూర్చోవాలి, ప్రారంభం ఎక్కడి నుండి చేయాలి అనే విషయం గురించి మనము చిన్న టాపిక్ లాగా తీసుకొని తెలుసుకుందాము. ఈ రోజుల్లో మానవుడి యొక్క జీవితం పరుగు పరుగే పరుగు. ప్రతి సమయము వాళ్లకు ఎమోషనల్గా డెడ్ లైన్గానే ఉంటూ ఉంటుంది. పని యొక్క డిమాండ్స్ రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఓవరాల్గా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. అందుకని వాళ్లకు సదా స్విచ్ ఆన్ అయిపోయినట్టు ఉంటుంది మైండ్. రిలాక్స్ చేయటానికి, రిలాక్స్ అవ్వటానికి వాళ్ళకి టైమే ఉండటం లేదు. కానీ కొద్దిగా మీరు ఆలోచించండి, ఎప్పుడైతే మీరు శాంతి, పీస్ మీకు లభిస్తుందో అదే మెడిటేషన్ తోటి మీరు ఆ యొక్క స్థితిని పొందగలుగుతారు. అయితే ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేద్దామా ఆ మెడిటేషన్ గురించి. మెడిటేషను అంటే స్ట్రెస్ లేకుండా ఉండటం, అంటే బాధ, చింత, పరేషాన్ లేకుండా ఉండటం. కానీ మెడిటేషన్ అంటే సింపుల్ వర్డ్లో చెప్పాలి అంటే మెడిటేషన్ మైండ్కు ట్రైనింగ్ ఇచ్చేటువంటి ప్రాక్టీసు. మీకు మీరు అటెన్షన్ ఇచ్చుకోవటము, మీ పైన మీరు ఫోకస్ చే చేసుకోవటము, థాట్స్ను అంటే ఆలోచనలు ఏదైతే చాలా వస్తూ ఉంటాయనుకోండి, వాటిని శాంతింప చేయటమే మెడిటేషను. చూడండి, ఇది మెడిటేషన్లో ప్రాక్టీస్ చేయగా చేయగా తప్పకుండా సాధ్యమనేది అవుతూ ఉంటుంది. మెడిటేషన్ అంటే చాలా రకాలుగా ఫామ్స్లో ఇవి ఎన్నో రకాలు, ఎన్నో విధి విధానాలు మనకి చెప్తూ ఉన్నారు. దీనిలో ఒకటి మైండ్ఫుల్నెస్ ట్రాన్స్డెంటల్ అని ఒకటి చెప్తూ ఉంటారు. రెండవది గైడెడ్ మెడిటేషన్. ప్రతి ఫామ్లోనూ తనను యూనిక్గా అప్రోచ్ అవ్వటము, దీని యొక్క బెనిఫిట్స్. ఇప్పుడు చూడండి, మైండ్ఫుల్నెస్ మెడిటేషన్లో మీరు ప్రజెంట్ మూమెంట్ పైన ధ్యాసని ఇస్తూ ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే ట్రాన్స్డెంటల్ మెడిటేషన్లో మీరు ఒక మెంట్రా యూజ్ని చేస్తూ ఉంటూ ఉంటారు. ఇకపోతే మూడోది గైడెడ్ మెడిటేషన్. ఈ గైడెడ్ మెడిటేషన్లో ఒక గైడు మీకు సహయోగం చేస్తూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి మాస్టారు మీకు సంకల్పము లేకపోతే యోగ విధానము కామెంటరీ తోటి మిమ్మల్ని మెడిటేషన్లోకి పంపించడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. మెడిటేషన్ అంటే కేవలం మెంటల్ హెల్త్ కోసం లేక ఫిజికల్ హెల్త్ కోసం అనేది కాదే కాదు. బెనిఫిషియల్గా ఇది స్ట్రెస్ నుండి పూర్తిగా బయటపడటం. ఏ విధంగా ఎగ్జాక్ట్లీగా మీ టెన్షన్ని, మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచనను తక్కువ చేసుకోవటం. ఓవరాల్గా బీయింగ్, ప్రతి ఒక్కడి వెల్ బీయింగ్ ఇంప్రూవ్ చేసుకోవటం, మీ యొక్క ఇన్నర్ పీస్ను, మీ ఇన్నర్ జీవితాన్ని, మీ మానవత్వాన్ని డెవలప్ చేసుకోవటం. రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి మీరు తమ లోపల యాక్చువల్లీ మీ యొక్క ఇన్నర్ పీస్ని పొందటము. ఇది ఒక ఎక్సర్సైజ్ అనుకోవటమే కాదు, ఎక్సెస్ను పెంచుకోవటం, మీ యొక్క ఎనర్జీ లెవెల్ని పెంచుకోవటము. ఎక్కడైతే పీస్ మరియు క్లారిటీ ఉంటూ ఉంటుందో అక్కడ టేక్ ఆఫ్ డీప్ బ్రీత్ అనేది తీసుకోవాలి. యోగం ప్రారంభం చేయటానికి ఫస్ట్ మీ యొక్క జర్నీలో మెడిటేషన్కి మీరు ఫస్ట్ చాలా డీప్ బ్రీత్ తీసుకోండి. అంటే దీర్ఘ శ్వాస తీసుకోండి. గాలిని తీసుకుంటూ వదులుతూ, తీసుకుంటూ వదులుతూ, తీసుకుంటూ వదులుతూ మెడిటేషన్ యొక్క జర్నీని ప్రారంభం శ్వాసతోటి. దీన్ని అనులోమ విలోమము అని, లేకపోతే ఉచ్ఛ్వాస నిశ్వాసను పంపించం, శ్వాస మీద ధ్యాస ఇలా అని కూడా అనుకోవచ్చు. ఇలా మెడిటేషను అన్నిటికంటే కూడా చాలా బెనిఫిట్ ఈ విధంగా చేస్తే లభిస్తుంది. మీ యొక్క స్ట్రెస్, బాధ, చింత తక్కువైపోతుంది. మెడిటేట్ మెడిటేషన్ చేయటం ద్వారా మీ యొక్క బాడీ లోపల న్యాచురల్గానే కొన్ని హార్మోన్స్ క్రియేట్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఏ విధంగా రిలాక్సేషను లభిస్తూ ఉంటుంది, రీపోసెస్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది, కార్టిసోల్ అనేది కూడా యాక్టివేషన్ అవుతుంది. ఏ విధంగా స్ట్రెస్ హార్మోన్స్ తక్కువైపోతూ ఉంటూ ఉంటాయి. ఇలా ఇంకా శాంతి మరియు will power, well being మీ లోపల పెరుగుతూ ఉంటుంది. అదే కాకుండా మెడిటేషను మెంటల్ క్లారిటీని మరియు మీ పైన మీకు ఫోకస్ని ఇంప్రూవ్ కూడా చేస్తూ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మీరు ఇమాజినేషన్ చేసుకోండి, మీరు ఒక ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. అయ్యో నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోయానే, తొందరగా వెళ్ళాలి, ఆఫీస్కి లేట్ అవుతుంది, స్కూల్కి లేట్ అవుతుంది, ఇంటికి లేట్ అవుతుంది అనే ఆలోచనలతోటి టెన్షన్ అనేది, స్ట్రెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు మీ లోపల ధ్వని, అనేక రకాల బండ్లు, కార్లు, స్కూటర్లు ధ్వనులు ఎక్కువైపోతూ ఉంటాయి. అదే మైండ్లో ఉన్న ఆ సమయంలో మీరేమి ఆలోచించాలి అంటే, ఇప్పుడు స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతూ ఉందనుకోండి, ఆ మూమెంట్లో మీరు శాంతిని పొందాలి అంటే ఫ్రస్ట్రేషన్లో మునిగిపోవటానికి బదులుగా అక్కడ మీరు డీప్ బ్రీత్ తీసుకోండి. అంటే ఆడ కూర్చొని దీర్ఘ శ్వాస తీసుకొని మళ్ళా వదులుతూ లోపలికి బయటకి ఏ విధంగా గాలి వెళ్తూ వస్తూ ఉంటుందో అది ఎగ్జైల్ అనేది లోపల ఇన్హేల్ అనేది ఏ విధంగా ఉంటుంది దానిపైన ఫోకస్ చేయండి. అప్పుడు సింపుల్ టెక్నిక్గా మీ మైండ్ను పని చెప్పడం జరుగుతుంది. మీకు ప్రజెంట్ మూమెంట్లోకి తీసుకొచ్చుకోండి. డీప్ బ్రీతింగ్ తోటి మీ నర్వ్ సిస్టమ్ రిలాక్స్ అవుతూ ఉంటుంది, స్ట్రెస్ తక్కువైపోతుంది. మరలా బిజీ సిచ్యువేషన్ ఏదైతే ఉన్నదో అది కూడా తక్కువైపోతూ ఉంటుంది. మంచి పాజిటివ్ని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. మీ యొక్క deadline, meetings, concentration, negative fictions ఇవన్నీ మైండ్ నుండి బయటికి వెళ్ళిపోతాయి. ఒక పాజిటివ్నెస్ అని మీ లోపలికి వస్తూ ఉంటుంది. థాట్స్ను కూడా కంట్రోలు చేసుకోగలుగుతూ ఉంటారు. అటువంటి సమయంలో ఈ డీప్ బ్రెత్ చాలా అవసరము. కొంత కొన్ని నిమిషాల తర్వాత దీన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ థాట్స్ లేనటువంటి స్థితికి, అంటే నిస్సంకల్ప స్థితికి చేరుకోగలుగుతూ ఉంటారు. మీరు అబ్జర్వ్ చేసుకోండి, చెయ్యండి. ప్రాక్టీసు పెంచుకుంటూ పెంచుకుంటూ ఉంటే మీ థాట్స్, ఎమోషన్స్ అన్నీ కూడా తక్కువైపోతాయి. మీకు ఈ యొక్క మెడిటేషన్ మీ జీవితంలో చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. మెడిటేషన్ తోటి మీరు తమ ఇన్నర్ పీస్ని, అనుభూతిని పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. భలే బయట ఎంతన్నా ధ్వని ఉండనియండి, సౌండ్స్ ఉండనియండి, టెన్షన్లు ఉండనియండి, ఏ ఉన్నప్పటికీ కూడా మీరు ఇన్నర్ పీస్ని అనుభూతి పొందగలుగుతారు. ఎగ్జాంపుల్ ఏ విధంగా మెడిటేషన్ డైలీ లైఫ్లో మీరు చేయగా చేయగా ఈ ఉపయోగం మీకు లభిస్తూ ఉంది. మీరు ఇంట్లో కానీ ఆఫీసులో కానీ ఎక్కడైనా సరే మెడిటేషన్ కొరకు ఒక పవర్ఫుల్ టూల్ని తయారు చేసుకోండి. తమ డైలీ రొటీన్ ఇంటిగ్రేట్ చేసుకుంటూ మీ యొక్క స్థితిని చూసుకోండి. ఎలా మీ లైఫ్ని ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతారు. మీ లోపల స్థూల పరివర్తనతో పాటు సూక్ష్మ పరివర్తన కూడా వస్తుంది. మెడిటేషన్ ఒక జర్నీ అండ్ కాబట్టి ఒక జర్నీయే కాదు, అండ్ ఒక డెడికేట్ చేసుకోవటానికి ఇది రైట్ పొజిషను. కాబట్టి రైట్ లేక రాంగ్ కాదు. ఈ కొన్ని సెకండ్స్ అయినా సరే డైలీ డెఫినెట్గా మీరు యోగం చెయ్యండి. మీ లోపల డిఫరెన్స్ను మీరు తెలుసుకోగలుగుతారు. అంటే మెడిటేషన్ అంటే ఒక జర్నీయే, డెస్టినేషన్ మాత్రం కాదు. మెడిటేట్ చేసినటువంటి వాళ్ళు రైట్ లేక రాంగ్ అనేది తెలుసుకోగలుగుతూ ఉంటారు. క్వైట్ స్పేస్ని మీరు అనుభవం చేసుకుని ఆ యొక్క స్థితిని తయారు చేసుకోండి. కంఫర్టబుల్గా కూర్చోండి ఒక చోట, లేకపోతే పండుకోండి. మీకు ఎట్లాగా ఈజీగా ఉంటే అలాగా కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టి డీప్ బ్రీత్ తీసుకొని దాని మీద ఫోకస్ చేసి మీ ఆలోచనలు ఏదైతే వస్తూ ఉన్నాయో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, జడ్జి చేయకుండా, ఎక్నాలెడ్జ్ చేస్తూ మీ యొక్క అటెన్షన్ అంతా కూడా ఆత్మ పైన, పరం లైట్ పైన ఫోకస్ చేస్తూ మరి మీ మెడిటేషన్ అనేది చేయటం ప్రారంభించండి. మీరు ఆత్మస్వరూపులు, నేను ఆత్మను, దివ్యమైన ఆత్మను, శ్రేష్టమైన ఆత్మను, పరం లైట్ పరం ప్రకాశ స్వరూపమును, బేహద్ ఆత్మను అని మీ మైండ్కి ఆర్డర్ ఇస్తూ ఉంటే ప్రజెంట్ మూమెంట్లో ఉంటూ మీరు గనక మీ మైండ్ని కన్వర్ట్ చేసుకుంటూ ఉంటే సాఫ్ట్లీ మీరు వాపస్ మీ యొక్క స్వస్థితిలోకి రాగలుగుతారు. మెడిటేషన్ అంటేనే ప్రజెంట్ మూమెంట్లో ఉండటం. ఎప్పుడైనా మైండ్ వండర్ అనిపిస్తూ ఉంటుందో సాఫ్ట్లీ అప్పుడు వాపస్ వచ్చేయండి. ప్రారంభంలో కొంచెము కష్టం అనిపిస్తూ ఉంటుంది. ప్రాక్టీస్ చేయగా ఒక ఆసనం మీద కానీ ఒక సెక్ పది నిమిషాలు ఐదు నిమిషాలు కూర్చొని చేస్తూ ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయించి ప్రొద్దున కానీ సాయంకాలం కానీ నెమ్మది నెమ్మదిగా హ్యాబిట్ లాగా తయారు చేసుకోండి. అప్పుడు స్వయం మీ లోపల పరివర్తనను, మార్పును మీరు అనుభవం చేసుకోగలుగుతారు. మెడిటేషన్ తోటి స్ట్రెస్ని తక్కువ చేసుకోగలుగుతారు. మీ యొక్క కాన్సన్ట్రేషను, ఫోకస్ పెరుగుతూ ఉంటుంది. మీకు ఇన్నర్ పీస్ లభిస్తూ ఉంటుంది. చూడండి, ఈ రోజు నుండే మీరు మీ యొక్క ప్రాక్టీస్ని పెంచండి. ఇప్పటి నుండే స్టార్ట్ చేయండి. మీ లోపల శాంతిని, పరం శాంతిని అనుభూతి పొందండి. కాబట్టి మీరు ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెట్టటానికి ఇది ధ్యానము, యోగము అనేది ఒక సబ్జెక్టు. మీరు యోగులుగా, జ్ఞానులుగా మీరు పురుషార్థం చేస్తూ ఉంటే మీ జీవితం దివ్యంగా యోగి ఆత్మగా మీరు కాగలుగుతారు. అచ్చా, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు మేము అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. తెలుగు వీడియోలు ఇంకా మీకు అందించటానికి మేము ఎప్పుడు ఎవరు రెడీగా ఉన్నాము. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు.